పత్తిలో అధిక వర్షాన్ని కురుస్తున్న వర్షానికి పత్తిలో మెగ్నీషియం లోపం వస్తుంది. మెగ్నీషియం లోపం నివారణ సవరణ గురించి ఈరోజు వీడియో తెలుసుకుందాం. దీన్ని ఎలా గుర్తించాలి, అదేవిధంగా దీన్ని ఏ నివారించడానికి ఏ మందులు పిచికారి చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒకసారి మీరు చూసినట్లయితే ముందుగా మీరు గుర్తింపు లక్షణాలు, మెగ్నీషియం లోపం ఉందని పత్తిలో ఎలా గుర్తించాలని చూసినట్లయితే వర్షాలు తగ్గిన తర్వాత పత్తిలో మెగ్నీషియం లోపం కనిపిస్తుంది. ముదురు ఆకులు ఎరుపు రంగుకు మారుతాయి. ఈనేలు మాత్రం ఆకుపచ్చగానే ఉండి మిగతా భాగం ఇటుక ఎరుపు రంగుకు మారుతుంది. దీని సవరణ ఎలా చేయాలి, దీన్ని ఎలా నివారించాలని చూసినట్లయితే మెగ్నీషియం సల్ఫేట్ పది గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. పది రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయడం వలన ఈ మెగ్నీషియం లోపాన్ని నివారించవచ్చు. మెగ్నీషియం సల్ఫేట్ పది గ్రాములు లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవడం వలన ఈ ఎరుపు రంగు ఈ విధంగా కనిపిస్తున్న పత్తి పంటను మీరు ఖచ్చితంగా మెగ్నీషియం లోపం న్యూట్రిషన్ కలిపి వాడుకుంటే సరిపోతుంది. ఎక్కడైనా దొరుకుతుంది, ఏ షాప్లో తీసుకోవచ్చు.